ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంపై హర్షం వ్యక్తం చేసిన ఎమ్మెల్యేలు వెనిగండ్ల రాము, కాగిత కృష్ణప్రసాద్. ఆపరేషన్ సింధూర్ విజయంతో భారత సత్తా ఏంటో ప్రపంచానికి మరోసారి తెలిసిందని ఎమ్మెల్యేలు వెనిగండ్ల రాము, కాగిత కృష్ణప్రసాద్ తెలిపారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంపై హర్షం వ్యక్తం చేసిన ఎమ్మెల్యేలు, మీడియా ఛానల్స్ లో ప్రసారం అవుతున్న టెర్రరిస్టు స్థావరాలపై భారత్ చేసిన దాడి దృశ్యాలను ఆసక్తిగా తిలకించిన ఎమ్మెల్యేలు వెనిగండ్ల రాము, కాగిత కృష్ణప్రసాద్.
ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతో మన బలగాలు చేపట్టిన ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయింది. దానికి ప్రజలందరూ ఎంతో హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. సరైన సమాధానం ఇచ్చాం. మొట్టమొదటిసారిగా మన టెక్నాలజీ ఏంటి, భారతదేశ పవర్ ఏంటి అనేది చూపించిన ఆపరేషన్ ఇది. ప్రిసైజ్గా ఉగ్రవాద స్థావరాల మీద కరెక్ట్గా, అంటే సెంటీమీటర్ మీటర్తో సహా కొలిచి మరి స్థావరాలు ధ్వంసం చేయడం అనేది నిజంగా మన మిలిటరీ మన మిలిటరీ పవర్కి తార్కాణం. భారతదేశం ఎంతో ముందు ఉంది. ఈ ఈ దెబ్బ ఉగ్రవాదులు ఉగ్రవాదులందరికీ ఒక హెచ్చరికగా తయారవుతుంది. అంటే అమాయక ప్రజలను చంపి చాలా దుర్మార్గంగా కనపడినా కనపడినట్టుగా పేర్లు అడిగి, ఖురాన్ చదివించి, ఇది చదివించి, రకరకాలుగా చేయించి, అంటే ఎన్ని రకాలుగా ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ ఉద్దేశం దీంట్లో ప్రధానంగా కనపడుతుంది. మేము అంటే ఓన్లీ హిందువులే చంపారు అనేది అనేది గట్టిగా తీసుకుని వస్తే ముస్లింల మీద వ్యతిరేకం రావచ్చు, ఇంకా రకరకాల ప్రయోగాలు చేస్తానికి వాళ్ళు వాళ్ళ ప్రయత్నం చేశారు. కానీ అది ఏమాత్రం సఫలీకృతం కాలేదు. భారతదేశం మొత్తం ఏకతాటిగా ప్రధాని మోడీ గారికి సపోర్ట్ చేసుకుంటూ వచ్చి వెరీ స్ట్రాంగ్గా నిలబడి ప్రతి ఒక్కరూ హిందువులు, ముస్లింలు కానీ క్రిస్టియన్లే కాదు, అందరూ ఏ జాతి ఏదైనా, మతం ఏదైనా, ప్రాంతం ఏదైనా భారతదేశం మొత్తం ప్రధాని మోడీ గారితో పాటు సపోర్ట్గా ఉండి ఇంత అద్భుతమైన ఆపరేషన్ దిగ్విజయంగా పూర్తి చేస్తారు. దాన్ని ప్రధానంగా మోడీ గారే ప్రధాని మోడీ గారే పర్యవేక్షించి ఎంతో స్పష్టంగా చేసినారు. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ దెబ్బ ప్రతి ప్రతి ఒక్క ఈసారి ఉగ్రవాదం చేయాలంటేనే భయపడేట్టుగా చేయాలి. ఇదే మంచి అవకాశం. ఈ మొమెంటం తగ్గకుండా పాకిస్తాన్లో ఉన్న ప్రతి ఉగ్రవాద స్థావరాన్ని ఇలాగే ధ్వంసం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ మా మా గుడివాడ ప్రజల తరఫున ఐక్యతగా ఐక్యంగా మేమందరం కలిపి ఈ ఆపరేషన్ సమర్థిస్తూ దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి.
పహల్గాం దాడి, ఉగ్రవాద దాడి మనందరికీ తెలిసినటువంటి విషయమే. చాలా దారుణంగా, అత్యంత కిరాతకంగా ఆ రోజున భారత పౌరుల మీద దాడి చేసినటువంటి ఉగ్రవాదులకి మరి ఈ రోజుగా ప్రతీకార చర్యగా ఈ రోజున మరి భారతదేశం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. ఆపరేషన్ సింధూర్ పేరుతో పేరుతోటి ఈ రోజున ఎక్కడైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరి మీద దాడి చేయడం సబబుగానే మేము అందరూ కూడా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి ఆ రోజున అమాయకంగా తెలియని, ఏమీ తెలియనటువంటి పౌరులందరినీ కూడా, మరి అక్కడ టూరిజంకి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా విచక్షణారహితంగా కాల్పులు జరిపి వాళ్ళందరినీ కూడా చంపడం చాలా దారుణం. ఈ రోజున మరి ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ని పూర్తి స్థాయిలో స్వాగతిస్తా ఉన్నాయి. ప్రతి దేశం కూడా ఈ రోజున ప్రతి దేశం కూడా స్వాగతించడమే కాకుండా భారతదేశం ఎక్కడా కూడా పాకిస్తాన్ పౌరులు ఎవరిని కూడా చనిపోకుండా కేవలం ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తుదిముట్టించాలనే లక్ష్యంతో ఈ రోజున మరి భారతదేశం పనిచేస్తూ ఉంది. అందరికీ పూర్తిగా మా తరపు నుంచి ఎప్పుడూ కూడా మరి సహకారం ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ జై హింద్.